మాదిగ, మాదిగ ఉపకులాలకు ఎంఆర్పిఎస్ తరపున ఉద్యమ నమస్కారం తెలియజేస్తూ, ఏదైతే 30 సంవత్సరాల ఉద్యమంలో మాదిగలకు ఏబిసిడి వర్గీకరణ, మాదిగ, మాదిగ ఉపకులాలకు న్యాయం జరుగుతుందని పోరాటం చేస్తూ, ఇప్పుడు ఏదైతే తెలంగాణ ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిండు అసెంబ్లీలో ఒక తీర్మానం చేసి ఏబిసిలు వర్గీకరణ చేస్తానని హామీ ఇచ్చిండు కనుక, ఆ హామీ నిలబెట్టుకుంటే మరి ఈ నెల ఖచ్చితంగా ఏబిసిడి వర్గీకరణ చేస్తానని కూడా ఖచ్చితంగా మరి మన పెద్దలు చెప్తా ఉన్నారు. అదే మాట మీద ఏబిసిడి వర్గీకరణ చేస్తే ఒక విజయోత్సవ సభ జరుపుకోవడానికి ఎంఆర్పిఎస్ సిద్ధపడతా ఉంది. ఈరోజు అన్ని జిల్లాలల్లా మరి మొన్న చూసాం, మాలలు వ్యతిరేకంగా కొంతమంది మాలలు మాత్రము మనలా ఒక రకంగా చూపెట్టడం జరిగింది. మాదిగలు మరి ఎవరి సొమ్ము గుంజుకున్నట్టు, మనందరము ఒక అన్నదమ్ముల్లాగా కలిసి ఉందామి, విడిపోయి అన్నదమ్ముల్లాగా మన ఏబిసిలు వర్గీకరణ అయితే అందరికీ న్యాయం జరుగుతుందని పోరాటం చేస్తున్న ఒక మాదిగల మీద ఒక నిబంధనలు పెట్టుకుంటూ ఒక అబద్ధ పుకార్లు కొంతమంది మాలలు చేస్తా ఉన్నారు. దయచేసి మా మాల సోదరులకు మేము ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నా తోటి అన్నదమ్ములందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఏబిసిడి వర్గీకరణ అనేది ఎవరి సొత్తు కాదు, ఎవరి ఇంట్లోకెళ్ళో పంచిస్తలేము. మన కోసం, మన మాదిగ, మాదిగ ఉపకులాలకు న్యాయం జరగాలని మరి ఏదైతే పోరాటం చేస్తా ఉన్నామో, ఈరోజు అన్ని జిల్లాలల్లా మరి 33 జిల్లాలకెళ్ళి మాదిగ దండోరా కదులుతా ఉంది. మరి మేడిపాపన్న గారి నాయకత్వంలో జనవరి 19న చలో హైదరాబాద్ ఇందిరా పార్కు కార్యక్రమం భారీ ఎత్తున జరుగుతూ ఉన్నది. దయచేసి మరి అన్ని జిల్లాలకు వెళ్ళి కదిలొచ్చి మన మాదిగల సత్తేందో చూపెట్టుకోవాలనేది విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మాదిగ, మాదిగ ఉపకులాలకు న్యాయం జరగాలంటే ఖచ్చితంగా చలో హైదరాబాద్ ఇందిరా పార్కు కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుకుంటూ, అట్లాగే నా రంగారెడ్డి హైదరాబాద్ జిల్లాలోని ఇన్ఛార్జిగా చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా భారీ ఎత్తున హైదరాబాద్ రంగారెడ్డి జిల్లాకెళ్ళి కల్పిస్తా అని నా మాదిగ, మాదిగ సోదరులు, మాదిగ ఉపకులాలు ఏ పార్టీలో ఉన్నా పార్టీలు పక్కకు పెట్టి మరి మాదిగ మన జాతి బిడ్డలందరూ కూడా కలిసి రావాలని ఈ యొక్క అవకాశం ఇచ్చిన మన రేవంత్ రెడ్డి గారు ఏబీసీ వర్గీకరణ చేస్తారనే నమ్మకంతోనే ఈ ఒక్క కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాం కనుక దయచేసి మాదిగ మాదిగ సోదరులందరూ చలో హైదరాబాద్ ఇందిరా పార్కు సభను జయప్రదం చేయవలసిందిగా మేడిపాపన్న గారి నాయకత్వంలో ముందుకు వచ్చి పనిచేస్తామని చెప్తుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు, నా తోటి మరి ఏదైతే ఉపకులాల మాదిగ మాదిగ కులాల అందరికీ కూడా పేరు పేరున ఉదయ నమస్కారం తెలియజేస్తా ఉన్నా. జై భీమ్, జై మాదిగ. మేడిపాపన్న గారి నాయకత్వం వర్ధిల్లాలి.